Hi everyone, welcome back to Aruna's kitchen channel. Today మన కిచెన్లో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా మటర్ పన్నీర్తో రెసిపీ. ఉల్లిపాయ లేకుండా మటర్ పన్నీర్ రెసిపీయా, బాగుంటుందని డౌటా? పదండి చూసేద్దాం. ముందుగా పన్నీర్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మళ్ళీ మధ్యలో కూడా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని సైడ్ ఉంచుకుందాం. స్టవ్ మీద ప్యాన్ ఉంచి ఆయిల్ డీప్ ఫ్రై కోసం వేసుకోవాలి. పన్నీర్ మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా, అది ఒక్కొక్కటి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని సైడ్ ఉంచుకుందాం. స్టవ్ మీద బౌల్ ఉంచి వాటర్ వేసుకోవాలి కుకింగ్ కోసం. కొంచెం బాయిల్ అయిన తర్వాత జీడిపప్పు మనం కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ అయితే చాలండి. కుక్ అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని సైడ్ ఉంచుకుందాం. అదే బౌల్లోని గ్రీన్ బఠానీ వేసి కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని సైడ్ ఉంచుకుందాం. అదే బౌల్లోని అంగ మసాలా ఐటమ్స్ కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క, పులావ్ పువ్వు, మరాఠీ మొగ్గ, ఏలకలు 2, మిరియాలు ఒక 5, లవంగాలు ఒక 3, పులావాకు, టమాటీ ముక్కలు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకొని సైడ్ ఉంచుకుందాం. బాయిల్ చేసి ఉంచుకున్న జీడిపప్పు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుని మెత్తని పేస్ట్లా చేసుకొని సైడ్ ఉంచుకుందాం. టమాటీ కూడా బాయిల్ అయిపోయింది, పక్కన ఉంచుకుందాం. స్టవ్ మీద ప్యాన్ ఉంచి నెయ్యి ఒక స్పూను, బటర్ ఒకటి వేసుకున్నానండి, అమూల్య బటర్ ఇది. కొంచెం హీట్ ఎక్కాక ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు అర స్పూను, 2 ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయండి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని కలపండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేయండి. అల్లం పేస్టు అలాగే జీడిపప్పు పేస్ట్ పచ్చివాసన పోయే వరకు 5 మినిట్స్ లిడ్ పెట్టుకోవాలి. బాయిల్ చేసుకున్న టమాటీ చల్లారిపోయిందండి. మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్గా మిక్సీ పట్టుకొని సైడ్ ఉంచుకుందాం. లిడ్ తీసి చూడండి, మసాలా బాగా ఫ్రై అయింది, ఆయిల్ కూడా పైన తేలింది. ఇప్పుడు మన టమాటీ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం బాగా కలపండి. మిక్సీ జార్ క్లీన్ చేసుకున్న వాటర్ కొంచెం వేయండి, ఎక్కువ వేయొద్దు. కొంచెం బాయిల్ అవుతుండగా గ్రీన్ బఠానీ కూడా వేసుకోవాలి. అలాగే పన్నీర్ కూడా మనం ఫ్రై చేసి ఉంచుకున్నాం కూడా, అది కూడా వేసుకొని కలుపుకొని పైన 5 మినిట్స్ లిడ్ పెట్టండి. లిడ్ తీసేద్దాం. కుక్ అవుతుంది మన కర్రీ. గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. కొత్తిమీర గార్నిష్ కోసం కొంచెం వేసుకుంటే మన కర్రీ అయిపోయినట్టే. ఉల్లి వెల్లుల్లి లేకుండా matar paneer recipe ready. Friends, matar paneer curry అన్నంలో కానీ రోటీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దాని రుచే వేరండి. ఏంటి ఫ్రెండ్స్, నోరూరుతుందా? మరెందుకు ఆలస్యం, నేను చేసే విధంగా మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో కలుద్దామా? Thanks for watching video.